మే ఒకటి ప్రపంచ కార్మిక దినోత్సవం, ప్రపంచంలో ఉన్న కార్మికులందరికీ కూడా పండగ రోజు. మే రెండు ఆంధ్రప్రదేశ్లో పండగ రోజు. ఇదేం పండగ అనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్ కలల రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన జరిగే రోజు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వయంగా విచ్చేసి ఈ పనులకు శంకుస్థాపన చేయబోతూ ఉన్నారు. Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు ఇద్దరూ కలిసి మోడీ గారిని తోడుకొని వచ్చి అమరావతి పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన చేపించబోతున్నారు. ఇక అమరావతి నిర్మాణం శరవేగంగా రూపుదిద్దుకోబోతా ఉంది. ఇప్పటికే ప్రపంచ బ్యాంకు నుంచి విడుదలైనటువంటి నిధులతోటి అమరావతి రూపాంతరం చెందబోతా ఉంది. దీని గురించి మరిన్ని వివరాలు, విశ్లేషణ, ఆ రోజు మోడీ గారు చేయబోయేటువంటి పనులు, శంకుస్థాపన, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, మే రెండు ప్రధాని మోడీ అమరావతి రాబోతా ఉన్నారు. గతంలో అమరావతిని ఎలా కిల్చేశారు చూసాం. అప్పుడు అమరావతిని పునర్నిర్మించాలనేటువంటి తాపత్రయంతో ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏ రకంగా ముందుకెళ్తుంది, Chandrababu నాయుడు గారి విజన్ ఏ రకంగా ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. సో ఎలా చూడాలి మే రెండు సభని, ఆ రోజు అభివృద్ధి పనులని, కార్యక్రమాలు ఎలా ఉంటాయి?
డెఫినెట్గా ఎప్పుడు ఎప్పుడు లేని విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక ఆశ అనేది చిగురించింది. రెండు వేల పద్నాలుగులో అనుభవం వ్యక్తి రాష్ట్రానికి కావాలని చెప్పి ఒక బీజేపీ, జనసేన, టీడీపీతో కలిసి ముందుకెళ్ళింది. సరే, తాత్కాలిక భవనాలు అన్నారు, తర్వాత ఐదు సంవత్సరాలు ప్రజలు మెప్పించలేకపోయారు. ఒక్కసారి నన్ను చేయమంటే జగన్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏమైందో ఆంధ్రప్రదేశ్ మనకు తెలిసిన అంశమే. అతిగతి లేకుండా అస్తవ్యస్తం అయిపోయింది. ఆ సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు పునర్ నిర్మాణంలో భాగంగా ఈ రోజున మళ్ళా ఈ కూటమి రావటం, ఈరోజు మోదీ గారి మీద ఆశలు పెట్టుకోవటం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆ రోజు గంగానది మట్టి తీసుకొచ్చారని చెప్పి అన్నారు, ఏమీ చేయలేదన్నారు. దేశానికి తలదన్ని రాజధాని ఢిల్లీ తలదన్ని రాజధాని అమరావతి చేస్తారని చెప్పి మాట ఇచ్చారు.
కానీ నాకు మాట ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి, గతంలో మట్టి నీరే తీసుకొచ్చారనేటువంటి కామెంట్ మోడీ గారి మీద వచ్చింది. ఇప్పుడైనా ప్రభుత్వం నుంచి, కేంద్రం నుంచి సహకారం ఉంటుంది అమరావతి నిర్మాణానికి?
నూటికి నూరు శాతం ఉంటుంది. ఎందుకంటే ఇరవై ఒక్క సీట్లు చాలా కీలకమైనవి మోదీ గారు ప్రధానమంత్రి కావటానికి.
అవును, తెలుగు ఎంపీల వల్లే ఎన్డీఏ గవర్నమెంట్ ఆధారపడి ఉంది.
ఎస్, డెఫినెట్గా. అదే సమయంలో దక్షిణ తెలుగు ఎంపీల పాత్ర చాలా కీలకం. అదే సమయంలో దక్షిణ భారతదేశం యొక్క ఇంపార్టెన్స్ ఫ్యూచర్లో కూడా వాళ్ళకి అవసరం. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన వన్ మంత్లోనే పదిహేను వేల కోట్లు రాజధానికి ఇచ్చారు. పోలవరానికి పదిహేను వేల కోట్లు ఇచ్చారు. ప్రత్యేకంగా అమిత్ షా గారు మానిటరింగ్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరం పూర్తి కావాలని చెప్తున్నారు. అదే సమయంలో రాజధానికి ఆశ చిగురించింది. జంగిల్ క్లియరెన్స్గా తొంభై కోట్లు ఖర్చు పెట్టి మనం చూసాం. సిఆర్డీ ఆఫీసులు, మంత్రులు, ఎమ్మెల్యేలు క్వార్టర్స్ కూడా రెడీ అవుతున్నాయి. సీఐ మళ్ళీ తర్వాత అసెంబ్లీకి, సెక్రటరీకి, హైకోర్టుకి కూడా ఈ టెండర్లు కూడా కాల్ఫర్ చేశారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఇప్పుడున్న ఇరవై ఆరు గ్రామాల నుంచి ముప్పై మూడు ఎకరాలతో పాటుగా ప్రభుత్వ ఎకరాలు ఇరవై ఏడు వేల ఎకరాల ప్రభుత్వం అంటే యాభై వేల ఎకరాలు ఉంది. ఇంకా అడిషన్ కూడా నలభై మూడు వేల ఎకరాలు కావాలంటున్నారు. ఎందుకంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఈ రకరకాల ప్రపోజల్స్ కూడా వస్తున్నాయి. ఏదేమైనా కానివ్వండి, ఆన్
దగ్గర దగ్గర అన్ని కలిపి లక్ష కోట్ల వరకు,
డెఫినెట్గా ఏదైనా కానీ ఆంధ్ర లక్ష ఎకరాలు ఏదేమైనా రేపు మీరు అన్నట్టు సుదినం ప్రపంచవ్యాప్తంగా మే ఫస్ట్ కార్మిక దినం అనే సమయంలో, ఆ తర్వాత మే రెండు యాక్చువల్గా మూడో ఈ నెల మూడో వారంలో వస్తారు వస్తారనుకున్నారు.
లక్ష ఎకరాలు, సారీ లక్ష ఎకరాలు.
సరే, అఫీషియల్గా పిఎం ఆఫీస్ నుంచి మే రెండున వచ్చేసింది. అంటే మే రెండున రెండు వందల ఎకరాల్లో సుదీర్ఘమైన అమరావతి అసెంబ్లీ వెనక ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో మీరు అన్నట్టు Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మోదీ గారికి సాదర స్వాగతం పలకబోతున్నారు. మరి అప్పుడు చేయలేని వాగ్దానం నిర్వర్తించుకోలేని ఆనాటి ప్రధానమంత్రి, ఈనాటి ప్రధానమంత్రి మోదీ గారు, ఆయనకి తెలియంది ఏమీ కాదు. రాష్ట్రం అస్తవ్యస్తం అయిపోయింది, ఆయనకు అన్నీ తెలుసు. అక్కడ ఆ దిశగా ఒక లక్ష కోట్లకి అభివృద్ధి పనులు, మీరు రాజధాని పూర్వవైభవం పునర్నిర్మాణ పనులు ఒకటి కావచ్చు, ఎక్కడ ఆగిందో అక్కడ పూర్తి చేసే పనుల్లో భాగంగా శంకుస్థాపనలు, దీంతో పాటు అడిషనల్ కొత్త ప్రాజెక్ట్స్, దాదాపు మనం వస్తే రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల ప్రాజెక్ట్స్ హైడ్రోజన్ కావచ్చు కావచ్చు అవన్నీ కూడా వైజాగ్లో జరిగినాయి మొన్న మీరు చూశారు మోదీ గారు వచ్చినప్పుడు. అదే సమయంలో ఇప్పుడు ఆయన స్వయంగా వస్తున్నారు కాబట్టి ప్రధానమంత్రి గారు చీఫ్ గెస్ట్గా దాదాపు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల మంది వచ్చే అవకాశం ఉంది ఉత్తరాంధ్ర, రాయలసీమ కోస్తా నుంచి. మరి ఏం చెప్తాడా, ఇప్పుడెప్పుడు ఏం చెప్తాడా, ఏ ప్రాజెక్ట్స్ తీసుకొస్తాడా అనే ఉత్సుకత ఎదురు చూస్తాం.
మొన్న వైజాగ్ కూడా వచ్చి రెండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడికి శంకుస్థాపన చేస్తారు.
చేశారు చేశారు అది చెప్తున్నా. ఇప్పుడు రేపు రెండో తారీఖు ఏం చెప్పబోతున్నాడు? కొంతమంది దేశానికి రెండో రాజధాని అంటున్నారు, కొంతమంది ఇంకా ప్రాజెక్ట్ ఇస్తారు, ఇంకా లక్ష కోట్లు ఇస్తారంటున్నారు. ఏమేమి చెప్తారు, ఏం వరాలు ప్రకటిస్తారో మనం మే రెండు మే రెండు దాకా వేచి చూడాల్సిందే.
సార్, గతంలో ఇదే మోడీ గారితో శంకుస్థాపన చేపించారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవటం కారణంగా అమరావతి అనేది ఒక రాజధాని పేరుకే అయిపోయింది. మూడు రాజధానులు అన్నారు, ఏ రా ఏ రాజధాని లేకుండా చేశారు. అసలు రాజధాని అంటే పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. అమరావతి పూర్తిగా కిల్ అయిపోయింది. అయితే ఇప్పటికైనా సరే శాశ్వతమైనటువంటి రాజధానిగా అమరావతిని నిర్మించే పని జరుగుద్దా? మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏమైనా ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయా?
ఇప్పుడేమి అడ్డిల్స్ ఆటంకాలు ఏమి ఉండవండి. ఇక్కడ అమరావతి పూర్తి అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఇప్పుడు టిడ్కో వాళ్ళు కావచ్చు, మిగతా ప్రైవేట్ సంస్థలు కావచ్చు, రుణాలు ఇవ్వడానికి ముందుకు వచ్చారు, బ్యాంకర్స్ ముందుకు వస్తారు, సెంట్రల్ గవర్నమెంట్ ముందుకు వస్తుంది, బడ్జెట్లో నిధులు కేటాయిస్తున్నారు. ఏం కావాలో ఆంధ్రప్రదేశ్ ఇవ్వడానికి రెడీగా సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. కాబట్టి రాజధాని త్వరితగతి నిర్మాణ పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. ప్రాంతాలకు విభేదాలు లేకుండా రాయలసీమకి నీటిపారుదల సౌకర్యం, తర్వాత కర్నూలుకి కోయికోట్ బెంచ్ కావచ్చు, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిగతాదంతా టూరిజం డెవలప్మెంట్ విశాఖపట్నం నుంచి కావచ్చు, ఇవన్నీ కూడా ఒక సమగ్ర ప్రణాళికతో ముందుకెళ్తారు ఈ కూటమి. కాబట్టి డెఫినెట్గా ఈసారి అమరావతి రాజధాని పూర్తయ్యే అవకాశాలు స్పష్టంగా కనపడుతుంది. ఆంధ్ర జీవనాడి కూడా పోలవరం కూడా పూర్తవుతుంది. ఏదైతే బేసిక్ నీడ్స్ ఉన్నారో ప్రజలు ఎదుర్కొన్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా ఇప్పుడు పోయే అవకాశం ఉంది. కాబట్టి రేపు మోదీ గారు రాక కోసమే కోట్లాది మంది ఎదురు చూస్తారు.
సార్, ఒకప్పుడు హైదరాబాద్ రాజధానికి పునాదులు వేసిన వల్ల, అంటే న్యూ క్యాపిటల్ని ఖచ్చితంగా గచ్చిబౌలి, రాయదుర్గం, సారీ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ ఏరియాలని Chandrababu నాయుడు గారు వేసిన పునాది అని చెప్పి చెప్తూ ఉంటారు. ప్రత్యేకించి హైటెక్ సిటీ కట్టడం ద్వారా హైదరాబాద్ అభివృద్ధి ఏ రకంగా మారిపోయింది అనేటువంటిది ఆయన రాజకీయ వ్యతిరేకులు కూడా ఆయన మెచ్చుకుంటూ ఉంటారు. రేపు అమరావతి ఆ రకంగా తయారయ్యే అవకాశం ఉంటుందా? ఆ అందరూ కళల సౌధంగా అమరావతి ఉండే అవకాశం ఉంటుందా అంటే ఏం చెప్తారు?
అవి టైం పట్టిద్దండి, టైం పట్టిద్ది. ఇప్పటికిప్పుడు కాదు, కానీ ఈ ఐదు పది సంవత్సరాలు అయ్యేది కాదు.
నెక్స్ట్ దశ దశాబ్దం పైన టైం పట్టింది.
ఓకే. మరి ఆ దశాబ్దం వీళ్ళే అధికారంలో ఉంటారా?
దశాబ్దం పైన వీళ్ళే అధికారులు, దశాబ్దం వీళ్ళే అధికారులు ఉంటే నాకు జరిగింది. మళ్ళీ వీళ్ళు పోతే మళ్ళీ వాళ్ళు వచ్చారు.
<laughs>
ఎందుకంటే టైం ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్లో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీ కావాలంటే పది సంవత్సరాలు పట్టింది.
అవును. కాబట్టి
అది అంత ఈజీ కాదు. ఈ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలకు ఒక దశాబ్దం వాళ్ళకి ఇస్తే కనుక డెఫినెట్గా ప్రూవ్ చేసుకుని chandrababu నాయుడు గారికి ఉన్న నాలుగున్నర దశాబ్దాల అనుభవం, పవన్ కళ్యాణ్ గారికి ఉన్న పోరాట పటిమ, మోదీ గారి ఆశీస్సులు, ఈ మూడు కలిస్తేనే ఆంధ్రప్రదేశ్ మెరుగైన ఆంధ్రప్రదేశ్గా
అవును. మరి ఈ ఈ ముగ్గురు కూటమి మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తే కనుక అది సాధ్యమైంది.
తప్పకుండా రావాలి అని కోరుకోవాలి. వాళ్ళ బృందం రోజు రోజుకి దృఢంగా ఉంది. ఫస్ట్ ఐదు నుంచి పది అంటున్నారు, ఇప్పుడు పదిహేను సంవత్సరాలు మేము కలిసే ఉంటామంటున్నారు,
<laughs> అంటే వాళ్ళు ఎంత రెచ్చగొడుతుంటే వీళ్ళు అంత సంవత్సరాలు పెంచుతున్నారా?
కలిసిపోతున్నారు.
<laughs>
కాబట్టి ఆ ఇదిగో ఆ ఇదితో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏదైతే అనేకమైన పనులు చేస్తారన్న ఉద్దేశంతో వాగ్దానాలు ఇచ్చేదానికి నమ్మి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కాదని సంక్షేమ మాటను బట్టన్ నొక్కినా అభివృద్ధిని మర్చిపోయామని చెప్పి ఆయన కాదనుకున్నారు. కాబట్టి సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళుగా వీళ్ళు పనిచేయాలి. కాబట్టి వీళ్ళు కనుక పనిచేసి పోలవరం పూర్తి చేసి రాజధాని తీసుకొస్తే డెఫినెట్గా మళ్ళీ వీళ్ళే వచ్చే అవకాశం స్పష్టంగా ఉందన్నమాట.
Thank you sir.
Thank you.